ಮಗೋ ಮಾತಾಡ ದಂಡ ನೀವೇ ನಮಗೋ ಮಾತಾ ದಂಡಾಲು ದಂಡು ದಂಡ ಲೋಯ ಮಗೋ ಮಾತಾಂಡ ದಂಡ ನೀವೆ ನಮಗೋ ಮಾತಾ ತಾಯಿ ನಟ್ಟಿ ಮೇರು ಕೇಮ ಮಾ ಪಾಲು ಪೋಸಿ ನಾವು పిడికాడంతా గడ్డి పరకకే నీవు గడప గడప పాడి నింపినావు ఇంధనాల పొందు లేకుండా మాకిచ్చినావు ఎండ కిండి నావు ఆన నాని నావు ఎకరాల ఎకరాలు మన్ను దున్నినావు దండాలు దండాలు దండాలో ఎమ్మగోమాత మాడా దిగలు నందు వెంకటేశుడు నీ కన్నుల్లో కైలాస వాసుడు నిన్ను పూస బ్రహ్మదేవుడు నీ పొలుగుల్లో నా పరమాత్ముడు అష్టలక్ష్ముడు ముక్కోటి దేవుడు ఉన్నారు నీ నాకు పాదాల నడిచి భూమిని చక్కగేలుతున్నారు దండాలు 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 ఎమ్మ గో మాత మా దండా మన తల్లి పాలిస్తుంది మూడేళ్ళు గో తల్లి పాలిచ్చాను నూరేళ్ళు గోపాలు నుంచి పంచామృతంలో మయమో మూత్రాదులే ఔషధం ఆ బాల గోపాలమంతా నీ బాల కేంద్రాల చెంత పాపాలు కణగేసి దీపాలు వెలిగించి నామంబండాలు దండాలు దండాలు ఎమ్మ గోమాత మాండా దానిమ్మా గోమా గోవులు ఉంటేనే తిండి మనకి గోమాత ఆధారం అండి గోవులు కాపాడ రండి గోవు లేకుంటే సాగది బండి అంతామవుతున్నా మనమంతా రక్షించాలి రండి ఇంత మంది దేశ ప్రజలందరూ రుండంగా గోత్యాలు సిగ్గు చేటండి దండాలు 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 ఎమ్మ గోమాత మాండా దండా గోమా దండాలి